Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గంలోని రైతులు సంబరాలు నిర్వహించారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందిన రైతులందరూ పేరూరువై జంక్షన్ నుండి బట్నపల్లి హైవే రోడ్డు వరకు ట్రాక్టర్లలో భారీ ర్యాలీ నిర్వహించారు.
రైతు సంబరాలకు అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు మేలు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, దేశ ప్రధాని నరేంద్ర మోడీకి ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలియజేశారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి కుక్కల చింపిన విస్తర మాదిరిగా 5 ఏళ్ళు పాడు చేశాడు. ఈ రాష్ట్ర రాజధానిని ట్రాక్టర్ పెట్టి దున్నేశాడు. ఈ రాజధానిలో ఉన్న మట్టం వేసుకున్నాడు. అదే కాకుండా రైతులకి ఇవ్వాల్సినటువంటి ఏ పథకాన్ని అమలు చేయకుండా రైతుల్ని మోసం చేశాడు. అలాగే 10 లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగస్తులకి 1వ తారీఖున జీతాలు ఇవ్వలేకపోయాడు. పెన్షన్దారులకి 1వ తారీఖున పెన్షన్ ఇవ్వలేకపోయాడు. ధాన్యం అమ్ముకున్న రైతులకి జగన్మోహన్ రెడ్డి రైతు డబ్బులు ఇవ్వలేకపోయాడు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తే ప్రజలందరూ ఎంతో ఆశతో ఈ సర్వనాశనం అయిపోయిన రాష్ట్రాన్ని తిరిగి కాపాడగలిగేది, తిరిగి అభివృద్ధి చేయగలిగేది, గాడిలో పెట్టగలిగేది సమర్థుడు, ఏకైక నాయకుడు, ఈ రాష్ట్రాన్ని కాపాడగలిగే నాయకుడు నారా చంద్రబాబు గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడతారని ప్రజలు బ్రహ్మరథం పట్టి సూపర్ 6 పథకాలను మెచ్చి ఈ రోజు అధికారం ఇచ్చినందుకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రైతులు అకౌంట్ లో డబ్బులు వేయటాన్ని ప్రారంభించినందుకు ఈ రోజు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో వందలాది ట్రాక్టర్లతో వేలాది మంది కార్యకర్తలు, రైతులు, నాయకులతో సంఘీభావ యాత్ర పెట్టి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరపున హృదయపూర్వకంగా చేతులెత్తి ధన్యవాదాలు చేస్తున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.